హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటో చెప్పే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం క్లిక్ చేసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా ఛానల్కి ఎంతో గ్రోత్ ఉంటుంది. నాకు సపోర్టింగ్గా ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మీ సపోర్టు నాకుంటుంది. ఇంకా నేను చాలా మంచి వీడియోలు తీయడానికి, నేను ముందుకెళ్ళడానికి నాకు ప్రోత్సాహంగా కూడా మీరు ఇచ్చే లైక్ ఉంటుందండి. ఇప్పుడు ఇవాళ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను పనికి వెళ్ళేటప్పుడు బస్ స్టాండ్లో ఒక పెద్ద ఆయన వాళ్ళ పొలంలోంచి మళ్ళీ పొదలన్నీ తీసుకొచ్చి అమ్ముతా ఉన్నాడండి. నేను మన ఇంటి ముందు ఆల్రెడీ మొక్కలు పెట్టుకోవాలని నేను కుండీలు తీసుకొచ్చి పెట్టాను. ముందు వీడియోలో కొన్ని వీడియోస్ ముందు ఉంటుందండి అది. కానీ కుండీలు తీసుకొచ్చాను కానీ మట్టి దొరకలేదు. మట్టి రెడీ చేసుకున్న తర్వాత తెచ్చుకుందాంలే అని ఆయన రోజు కనిపిస్తున్నా కూడా నేను మొక్కలు తీసుకోలేదండి. మట్టి కూడా రెడీ చేశాను కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడు మనకి కుండీలు మట్టి రెండు రెడీగా ఉన్నాయి. అందుకని వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాల్లో పెట్టేస్తే చక్కగా నాటుకుపోతాయి మొక్కలు, మన ఇంటికి మరింత అందాన్ని ఇస్తాయి అని చెప్పి నేను ఈ మొక్కలు తీసుకోవడం అయితే జరిగింది. నేను అనుకున్నది ఏంటంటే చిట్టి చామంతి, బంతి అలాంటివి పెడదామని, మందారం అని నేను అనుకున్నానండి. అది తీసుకురావాలంటే మార్కెట్కి వెళ్ళాలి. ఇంకా రోజు పనికి వెళ్ళే నాకు పని కట్టుకుని మార్కెట్కి వెళ్ళి తీసుకురావాలంటే అస్సలు టైం కుదరడం లేదు. మన దగ్గరకు వచ్చిన మొక్కలు తీసుకుందాంలే, అంతగా అవి కావాలంటే ఇంకొకసారి ఇంకో 2 కుండీలు తీసుకొచ్చి అప్పుడు తెచ్చుకోవచ్చని ప్రస్తుతానికైతే ఇవైతే పెట్టానండి. ఇవి 3 మొక్కలు ఎంత కాస్ట్ అయినాయి అంటే చెప్తాను. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 30 రూపాయలంట. 2 50కి ఇచ్చాడండి. నేను 100 రూపీస్ ఇచ్చాను. ఆయన నాకు 50 తిరిగి ఇవ్వాలి కదా, అలా చేయకుండా 40 రూపాయలు ఇచ్చి ఇంకో 10కి కూడా ఇంకో మొక్క తీసుకోమ్మా అని చెప్పి ఇచ్చారు. ఇప్పుడు మన దగ్గర 3 మొక్కలు ఉన్నాయి. వీటిల్లో కాగడా మల్లి 2, విరజాజి 1, అలా మూడు మొక్కలు ఉన్నాయండి. ఈ 2 కలిపి ఒక దాంట్లో పెట్టాను కాగడా మల్లి, విరజాజి అయితే ఇంకొక కుండీలో పెట్టాను. ఇలా అయితే చేశానండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. మనకి కింద ప్లేస్ లేదు కానీ లేకపోతే చక్కగా బారుకి మొక్కలు పెట్టి ఎంతో అందంగా పెంచుకోవాలని ఉంది. ఈ రోడ్డు పక్కన కొద్దో గొప్ప స్థలం ఉన్నా ఏదన్నా పెట్టినా కూడా ఆవుల బెడద తట్టుకోలేకపోతున్నాము అండి. ఏది పెట్టినా కూడా తినేస్తూ ఉన్నాయి. అందుకని ఏది పెడతానికి ఇంట్రెస్ట్ కలగడం లేదు. సరే కుండీలు తీసుకొచ్చుకొని పైన పెడదామని చెప్పి నేను అనుకొని ఇలా అయితే ట్రై చేస్తున్నాను. మరి ఇది చక్కగా బ్రతికి మన ఇంటికి, పిల్లలు ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, కనీసం మాలలు మాలలు రాపోయినా పిన్నిస్తో గుచ్చి పెట్టుకునేంత పూలన్నా ప్రతిరోజు ఈ మొక్కలు ఇవ్వాలని నేను ఆశిస్తున్నాను. అయితే వీటిల్లో అల్లుకునేదేదో పొదలాగా అయ్యేదేదో తెలియడం లేదు. మరి అల్లుకోవాలంటే కుండీలో పెడితే అల్లుకునే మొక్క అయితే కుండీ సరిపోదు కదా, కుండీ స్టామినా ఏం జరిగిద్దో చూద్దాం. మరి ఇది ఎలా పెరిగిద్దో. నేనైతే చక్కగా చాలా సంతోషంగా పెడుతున్నాను. బాగా మొక్కలు మంచిగా వచ్చి ఆరోగ్యంతో మనకి మంచిగా పూలు ఇవ్వాలని, చూడడానికి వీడియోస్లో అందంగా ఉండాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. మీకు కాగడా మల్లి ఇష్టమా, మల్లె పువ్వు ఇష్టమా, విరజాజి పువ్వు ఇష్టమా, ఏది ఇష్టమో కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్లో తెలియజేస్తారని నేను ఎదురు చూస్తూ ఉంటాను. నా ఛానల్ గ్రోత్కి మీ హెల్ప్ చాలా అవసరం అని చెప్పాను కదా. మీ దేవురండి, ఒకసారి కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కదా, మిమ్మల్ని అడుగుతున్నాను మీ పేరు ఊరు. సరే, పేరు చెప్పడం ఇష్టం లేకపోతే ఊరన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పలానా ఊర్లో వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారని నేను నా వాళ్ళతో చెప్పుకొని మురిసిపోవడానికి. అంతేనండి, ఇంకా అంతకు మించి ఏం లేదు. మరి వీడియో అయితే ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఉదయం పూట ఇంకా లేట్ చేస్తే మరి సాయంత్రం దాకంటే ఎలాగని చెప్పేసి ఫస్ట్ అయితే మొక్కలైతే నాటేశాను. కాస్త నీళ్ళు కూడా పోస్తున్నాను. దీని కింద ప్లేట్ పెట్టాలనుకుంటా, దారి వచ్చేస్తుంది. ప్లేట్ పెడితే మరి కనుక్కొని పెడతానండి, పెట్టొచ్చో లేదో. మన చెట్లు చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదా. వీడియో అయితే అయిపోతుంది. మరి కామెంట్ చేశారా? చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోని కాస్త ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. కాగడా మల్లి, విరజాజి, ఇటు పక్కన కలబంద, మనం ముందుగా పెట్టిన మనీ ప్లాంట్. మన ఇంట్లో ప్రస్తుతానికి ఈ మొక్కలు ఉన్నాయి. ఇంకా కొంచెం బెటర్గా ఇంకొక 2-3 పెట్టడానికి ట్రై చేస్తాను. మరి ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. బాయ్, ఇంకో వీడియోలో కలుస్తాను.